హలో అండి, welcome to my channel Dikshita vlogs. నేను ఈరోజు మునక్కాయల సొరకాయ మునక్కాయ సొరకాయ కర్రీ అనేది చేశాను. నిజంగా చాలా టేస్టీ, చాలా హెల్తీ కూడా. ఈ వర్షానికి వేడి వేడిగా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సంగట్లోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మునక్కాయల సొరకాయల గ్రేవీ కర్రీ ఇది, మసాలా కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్నాక మునక్కాయలు సొరకాయలు కట్ చేసి కడిగి వాష్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాక ఒక ఆనియన్ను స్లైసెస్గా కట్ చేసుకుని దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మునక్కాయలు, సొరకాయలు, కొంచెం కరివేపాకు, అలానే నాలుగు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకున్నాను. దంచి వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాంట్లోకి ఒక చిన్న టమాటో, అలానే ఒక చిన్న ఆనియను వేసుకొని, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా దాంట్లోనే వేసుకొని మగ్గించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో ఉండి మగ్గించుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఎందుకంటే సొరకాయ అనేది భిన్న వేగిపోతుంది, మునక్కాయలు అంత భిన్న వేగవు కదా. అందుకనేసి మునక్కాయలు కూడా సాఫ్ట్గా వే నూనెలోనే వేగాలంటే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మసాలా ప్రిపేర్ చేసేకి నేను ఏమేమి తీసుకున్నా అంటే, ఒక పిడికెడు శనగ్గింజలని వేయించి పల్లీలు తీసుకోండి. పల్లీలు తీసుకున్నాక దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకోండి. నువ్వులు, అలానే నాలుగు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలానే నా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, అలానే ఎండు కొబ్బరి కూడా వేసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోండి. మిక్సీలో వేసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని దీంట్లో సాల్ట్ లైట్గా యాడ్ చేసుకున్నాక ఇలా మసాలా అంతా దాంట్లో వేసుకొని బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మసాలా అనేది పచ్చివాసన అంతా పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని, నాకు కొంచెం ఆయిల్ తక్కువైంది అందుకనేసి వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని, పసుపు, సాల్టు, అలానే మిరప్పొడి, చిల్లీ పౌడరు, అలానే ధనియా పౌడరు, అలానే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో ఉన్న పెట్టుకొని బాగా వేయించుకోండి. కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. దీంట్లో నువ్వులు ఎందుకు యాడ్ చేశానంటే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగుండాలి కాబట్టి, బాగా రావాలంటే నువ్వులు వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి మనకు పులుసుకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ అనేది హైలో పెట్టుకొని బాగా మరగనివ్వండి. ఎందుకంటే మునక్కాయలు ఉడికిపోవాలి కాబట్టి బాగా మునక్కాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు మరిగించండి. ఇలా మరిగించిన తర్వాత మీకు ఏమైనా సాల్ట్ తక్కువైతే చూసుకోండి. మునక్కాయలు అనేది బాగా ఉడికిన తర్వాత సొరకాయ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా మునక్కాయలు కూడా నాకైతే సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఓకేనా, బాయ్ బాయ్.